సంతోష్ గారు, thank you so much like చేసినందుకు. సంతోష్ బ్రో తిన్నారా అంటున్నారు రవణ. Hi Nandini sister, good morning. Like done, thank you so much. అయ్యే ఏంది నా లైక్స్ అప్డేట్ అవ్వట్లేదు నాకు. సిద్ధు ఉన్నావా? రవణ్ అడుగుతున్నాడు. ఒక్క నిమిషం, నేను బ్యాక్ వెళ్ళి వస్తాను. ఓకే, ఇప్పుడు అప్డేట్ అయింది. హాయ్ నందిని గారు, హ్యాపీ సండే అంటున్నారు రవణ. ఏం తిన్నారు? వంట ఏం చేశారు సిస్టర్? నేను ఏమీ తినలేదు నందిని సిస్టర్, ఈరోజు ఫాస్టింగ్ నేను. సో వంట ఇంకేమీ చేయలేదు, చెయ్యాలి ఇప్పుడు. జస్ట్ వాళ్ళకి టిఫిన్ ఒకటి చేసి వదిలేసాను. సో ఇప్పుడు టిఫిన్ ఏమంటారు, లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇంకా చేస్తా. హాయ్ రవి గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు నందిని సిస్టర్. హాయ్ హర్ష గారు, మునిదయం గారు, good morning.
Mummy ఇక్కడ మీకు ఒకటి చూపిస్తా.
Good like done, thank you, thank you మునిదయం గారు. ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. తిన్నారా? కాల్ వచ్చింది వెళ్ళాను అంటున్నారు Siddhu. Hi Nandini sister, Cherry sister hi చెప్తున్నారు మీకు. Siddhu fine, happy Sunday. Harsha గారు తిన్నారా? టిఫిన్ చేశారా? సో సిద్ధు టిఫిన్ చేసినావా? రవణ నువ్వు చేసినావా అన్న టిఫిను? సిద్ధు గారు హాయ్ అంటున్నారు. చెర్రీ గారు, చెర్రీ సిస్టర్ టిఫిన్ చేశారా మీరు? దోశ తిన్నారా చెల్లి? కటిఫ్ బాయ్. ఎందుకు రవణ, నా దోశ కటిఫా నువ్వు? లేదు చెల్లి ఇంకా. ఎందుకు రవణ ఇంకా తినలేదు? ఇప్పుడే లేచినా అన్నావు, ఇంకా బ్రష్ కూడా చేయలేదా నువ్వు? జస్ట్ ఇప్పుడే లేచిన వందన, ఇంకా ఏం చేయలేదు. ఓయమ్మో మీరు తోపులు అసలు. రాత్రి అంతా 2 గంటల దాకా లైవ్లో నుండుర్రి, పొద్దున ఈ టైంకి లవ్వురు మీరు.
కరెక్ట్గా చెప్పినావు మమ్మీ.
బ్రష్ కూడా చేయలేదు అంతే. ఛీ, బ్యాడ్ బాయ్స్ మీరిద్దరు. నేను చూడండి ఎంత గుడ్ గర్ల్ని నేను. I'm a very good girl, tell me our teacher, my dear brother. Afternoon పైన వెళ్ళాలి పిల్లర్కి. ఓ ఆఫ్టర్నూన్ వెళ్తున్నారా రిటర్న్? నువ్వు కూడా ఉన్నావుగా వందన, మరి నువ్వు ఎలా లేచినావు? నేను లేవాలి తప్పదు సిద్ధు, ఇంకా నేను లేస్తున్న పని అవుతుంది. నేను సిద్ధు ఇంకా పర్లేదు, నేను ఇంకా పర్లేదు.
హాయ్ చెరీ బ్లాగ్స్ గారు, హాయ్ అంటున్నారు Siddhu. Who is this Daaku Maharaj? ఎవరు ఎవరు ఈ డాకు మహారాజ్ ఎవరు? లోకేష్ అయితే లేగలేదు, లేవ కూడా లేవకుండొచ్చు. హాయ్ రాజారెడ్డి గారు, ఎలా ఉన్నారు? Good morning. 30 like, thank you so much Rajareddy గారు, thank you. Good night Vandana. No no, it's good morning Siddhu bro.
Let's do how many times for Goku?
Siddhu good night. Siddhu good night అంటారా నాన్న? స్క్రీన్ ఆఫ్ అవుతుంటే ఇట్లా అను నాన్న, ఓకే మర్చిపోకు. ఆ ఫోన్ ఇక్కడ ఇవ్వు నాన్న. నో ఇప్పుడు పెట్టవచ్చు నువ్వు దయ్యాలు, నేనేం భయపడను ఇప్పుడు నైట్ టైంలో. నో నో దయ్యం ఇస్తున్నా దర్శి. సరే నేను వస్తున్నా ఒక్క నిమిషం. వందన బ్రో కుకింగ్, అమ్మో కుకింగ్ చెయ్యాలి తప్పదు సిద్ధు బ్రో, ఏదో నాకు కొంచెం కొంచెం వచ్చు.